Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. వీడియోస్ పోస్ట్ చేయకుండా చాలా డేస్ అయిపోయింది, ఆల్మోస్ట్ వన్ మంత్ పైన అయిపోయింది అనమాట. వీడియోస్ ఎందుకు పోస్ట్ చేయట్లేదో నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఏమైందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక మ్యారేజ్ బ్యూరోలో జాయిన్ అయ్యాను అనమాట. సో ఇంక అందులో వర్క్స్ ఎక్కువ అవడంతో వీడియోస్ అయితే పోస్ట్ చేయడం లేదు. సో ఏదైనా మ్యాచెస్ సెట్ అవుతే ఆ వీడియోస్ కంటిన్యూ చేద్దాం అనుకున్నా. One by one videos record చేస్తున్నా కానీ అవి కూడా పోస్ట్ చేయడానికి అయితే నాకు ఫోన్స్ మాట్లాడడం ఇవే ఖాళీ అసలు అవ్వట్లేదు అనమాట. అండ్ బై the way, ఇంకా మా మరిది పెళ్ళి వీడియోస్ అన్న తీసి పోస్ట్ చేద్దామని చెప్పేసి వ్లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను. బట్ పెళ్ళి కొడుకుని చేసిన రోజున ఆఫ్టర్నూన్ వరకు వీడియో అయితే రికార్డ్ చేశాను. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ టైంలో అయితే నా మొబైల్ మిస్ అయిందనమాట. సో ఇంకా అందుకని చెప్పేసి కొన్ని డేస్ అయితే నాకు ఫోన్ కూడా లేక ఇంకా వీడియోస్ అయితే ఏం రికార్డ్ చేయలేదు. మళ్ళీ న్యూ మొబైల్ అయితే తీసుకున్నాను. సో ఫస్ట్ వీడియో ఇదే అనమాట న్యూ మొబైల్లో. సో అదనమాట జరిగిన విషయం. ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ వన్ బై వన్ పోస్ట్ చేస్తాను. సో ఇప్పటి వరకు కూడా నా వీడియోస్ ఎవరైనా మిస్ అయినట్లయితే sorry for that. So and మీరందరూ కూడా పికిల్స్ అవి పట్టేసుకున్నారా? సమ్మర్ కదా, అందరూ మంచి బిజీగా ఉంటారు పికిల్స్ వడియాలు గట్టా అవి. నేను వడియాలు వీడియోస్ కూడా తీసాను, బట్ ఆ మొబైల్ పోవడంతో వీడియోస్ అయితే పోస్ట్ చేయలేకపోతున్నాను, సారీ అనమాట. సో అందరి వడియాలు అండ్ పికిల్స్ కంప్లీట్ అయిపోయినాయి, మావైతే అయిపోయినాయి, అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. సో ఈరోజు అయితే నేను అచ్చినపాలెం వచ్చాను, అక్కడే పట్టేసాను అనమాట. avakaya మాగే కూడా ఇంక మా ఇంటి దగ్గరే పట్టాను, ఎందుకంటే తాతయ్య వాళ్ళకి చెట్టు ఉంది కదా, ఆ చెట్టువే కోసాను. అండ్ మా ఇంటి పక్కన మామగారు అయితే మాగాయకి కొన్ని కాయలు ఇచ్చారు, అవి కూడా తీసుకొని మాగైతే పట్టేసాం అనమాట. ఇవన్నీ కంప్లీట్ చేసుకుని మళ్ళీ రిటర్న్ అయితే మా ఇంటికి వచ్చాను. థర్డ్ డే కలిపినప్పుడు కూడా నేను లేననమాట, ఇంకా తాతయ్య వాళ్ళే కల్పించారు. నేను అన్ఫార్చునేట్లీ రావాల్సి వచ్చింది ఇంటికి. సో ఇంకా అందుకని థర్డ్ డే కలిపినప్పుడు వీడియో అయితే ఏది రికార్డ్ చేయలేదన్నమాట నేను. So that's it for today vlog. ఇక్కడ నుంచి వీడియోస్ అన్నీ పోస్ట్ అవుతూ ఉంటాయి, సో చూస్తూ ఉండండి అండ్ సపోర్ట్ చేస్తూ ఉండండి guys. Thank you for watching. Bye guys, see again.